పాలకొల్లు పట్టణవాసులకు తాగునీటి కష్టాలు తీర్చడంతో పాటు సురక్షిత తాగునీరు అందించేందుకు కూటమి ప్రభుత్వ ఏడాది కాలంలో మున్సిపల్ వాటర్ వర్క్స్ నందు 40 లక్షలతో జనరేటర్ ప్రారంభించిందని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. మరో 40 లక్షలతో వాటర్ పంప్ హౌస్ ప్రారంభం, మరో 89.51 లక్షలతో ఏరియా వాటర్స్ పనులను ప్రారంభోత్సవం చేయడం జరిగిందన్నారు.
రెండు టాబ్లెట్లు పెట్టుకొని.
ఏంటి ఇంకా వదలట్లేదు? ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే సురక్షితమైనటువంటి త్రాగునీరు అవసరం. ఆ ఉద్దేశంతో గత 14, 19 5 సంవత్సరాల్లో 15 కోట్ల రూపాయలు వెచ్చించి ఆ రోజు మరి 18వ వార్డులోను 25వ వార్డులోను 2 ఓహెచ్ఆర్లు, అదేవిధంగా సంపులు, ఏదైతే ఫిల్టర్ బెడ్లు ఇవన్నీ కూడా నిర్మాణం చేశాం. దురదృష్టవశాత్తు 19, 24లో మళ్ళీ ఒక్క రూపాయి ఈ డ్రింకింగ్ వాటర్ మీద ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత పాలకొల్లు పట్టణ సురక్షిత త్రాగునీరు మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి అందులో ప్రత్యేకించి ఇప్పుడే మనం జనరేటరు, కొత్త జనరేటర్ ఇప్పుడే మనం ఆన్ చేసుకున్నాం. 320 kV generator 40 లక్షల రూపాయలు దానికి వెచ్చించాం. ఇది ఎంత అవసరమని అంటే ఏదైతే వేసవి కాలం మీ అందరికీ తెలుసు, వేసవి కాలం అంటే మన పాలకొల్లు పట్టణానికి కూడా త్రాగునీటి కష్టాలు మొదలవుతాయి. అదే సమయంలో కొంత ఏదైతే మరి పవర్ కట్స్ కూడా ఉంటాయి. అటువంటి పవర్ కట్ ఉన్నప్పుడు మరి ఉన్నపాటి కొద్దిపాటి నీటినైనా సరే ఏదైతే ఆ సంపుల్లో నుంచి ఓహెచ్ఆర్లకి లిఫ్ట్ చేయాలని అంటే కరెంట్ లేకపోవడంతో అలా చూస్తూ ఉండిపోతూ ఉన్నారు. అటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు ఏదైతే 320 kV జనరేటర్ని ఈ రోజు మనం పెట్టుకున్నాం 40 లక్షలు.